నువ్వు కనుక ఎస్ఎస్సి జీడీకి ప్రిపేర్ అవుతున్నావా? ప్రిపేర్ అయితే కనుక ఖచ్చితంగా ఈ వీడియో నీకోసమే. ఇది బిగ్గెస్ట్ అనౌన్స్మెంట్ అన్నట్టు ఖచ్చితంగా మిస్ అవ్వకుండా చూడు. ఎస్ఎస్సి జీడీ నోటిఫికేషన్ లో రానున్నటువంటి ఫిఫ్టీ థౌసండ్ వేకెన్సీస్ లో మనం కనుక ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలి, జాబ్ రావాలంటే మన ఎఫర్ట్స్ అనేది ఎక్కువగా ఉండాలి. అయితే ఎవ్రీ ఇయర్ కూడా మన రిజల్ట్ సక్సెస్ రేట్ అనేది చాలా ఎక్కువగా అవుతుంది. ఈసారి ఇంకెక్కువ మంది స్టూడెంట్స్ కి మనం ఏంటో తెలియాలి, మన రిజల్ట్ ఏంటో తెలియాలి, మన సబ్జెక్ట్ ఏంటో తెలియాలి, మన సత్తా ఏంటో నిరూపించాలి. కాబట్టి ఇంకా స్టూడెంట్స్ ఎక్కువ మందికి రీచ్ అయ్యే విధంగా మనం అమేజింగ్ కంటెంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అండ్ చాలా మంది స్టూడెంట్స్ నాకు తెలిసి మనకు చాలా మంది సఫర్ అయ్యేది అమౌంట్ దగ్గర. సో అందరూ కూడా ఒకేలా ఉండరు కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా అనుకూలంగా ఉండే విధంగా మనము స్టూడెంట్ కి ఏదైతే నీడో అది బుక్ కావచ్చు, క్లాసెస్ కావచ్చు, ఆఫ్లైన్ కోచింగ్ కావచ్చు, ఇలా ప్రతిదీ అయితే ప్రొవైడ్ చేస్తున్నాము. అండ్ రిజల్ట్ కూడా ఆ విధంగానే తీసుకొస్తున్నాము. అయితే స్టూడెంట్స్ అందరు కూడా ఎక్కువ మంది రికమెండ్ చేయడం ద్వారా, సార్ మాకు బుక్ అయితే తీసుకుంటున్నాం, మంచిగా ఉంది కంటెంట్, కానీ మేము కొంచెం ఆ వీడియో క్లాసెస్ కంటెంట్ ఇదంతా మిస్ అయిపోతున్నాం అని చెప్పడం ద్వారా మేమేం చేసినామంటే ఒక కాంబో ప్యాక్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఈ కాంబో ప్యాక్ అనేది మనం ఏమేమి ఉంటాయి ఇందులో అంటే మీకు ఈ యొక్క బుక్ వస్తుంది, అండ్ తర్వాత మీకు వీడియో క్లాసెస్ వస్తాయి. అంటే ప్రతి టాపిక్ ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీకు అర్థమెటిక్ ఉంటుంది, రీజనింగ్ ఉంటుంది, ఇంగ్లీష్ ఉంటుంది, జనరల్ సైన్స్, తర్వాతకి G K, history, polity, geography, current affairs, ఇలా ప్రతిదీ ఉంటాయి. ఏదైతే సిలబస్ పరంగా ఉందో అవన్నీ ఉంటాయి. అండ్ తర్వాత ప్రతిదీ టెస్ట్ సిరీస్ ఉంటాయి, ఫ్రీ టెస్ట్ సిరీస్, గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి, టాపిక్ వైజ్ టెస్ట్లు ఉంటాయి, తెలుగు ఇంగ్లీష్ మీడియం రెండు లాంగ్వేజ్లు ఉంటాయి. ఇంకా హైలైట్ విషయం ఏంటంటే రీసెంట్ గా మనం రాసినటువంటి ఎగ్జామినేషన్స్ రెండు వేల ఇరవై ఐదు ఎవరు కూడా రెడీ చేయలేదు. మన దగ్గర బైలాంగ్వేజ్ టెస్ట్లు కూడా రెడీగా ఉన్నాయి. జస్ట్ ఒక చిటికలు మీకు అప్లోడ్ చేసేయడానికి రెడీగా ఉన్నాయి, ఒక షెడ్యూల్ వైజ్ గా రెడీగా ఉన్నాయి, మీకు అవన్నీ కూడా అప్లోడ్ అయిపోతాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ప్రీవియస్ ఇయర్ పేపర్స్ మీకు బైలాంగ్వేజ్ కంటెంట్ తోటి మీకైతే అమేజింగ్ గా యాప్ లో అవైలబుల్ ఉంటాయి, పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. అండ్ సగానికి సగం మనకి బుక్ లో కూడా ఉంటాయి అన్నట్టు. అయితే ఈ కోర్సు ప్లస్ బుక్ రెండు కలిపి కూడా మీకు కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఉండడం జరుగుతుంది. కోర్సు వ్యాలిడిటీ అనేది త్రీ మంత్స్ వరకు ఉంటుంది, ప్లస్ ఈ బుక్ వస్తుంది. ఆల్ ఇండియా లెవెల్ ఎక్కడికైనా ఫ్రీ డెలివరీ ఉంటుంది. ఓకే, గుర్తుపెట్టుకోండి, బుక్ ఫ్రీ డెలివరీ, బుక్ వస్తుంది. అండ్ అదేవిధంగా ఫుల్ కోర్స్ అనేది మీకు రావడం జరుగుతుంది కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే. ఈ యొక్క ఆఫర్ అనేది చాలా తక్కువ టైం ఇస్తున్నా నేను, నవంబర్ నైన్త్ డేట్ వరకు మాత్రమే ఈ యొక్క ఆఫర్ అయితే ఉండడం జరుగుతుంది. మీకు ఇచ్చినటువంటి ఈ యొక్క వ్యాలిడ్ టైం ఏదైతే ఉందో ఈ టైంని ఉపయోగించుకోండి, చేయండి, ఆఫర్ అనేది ఉపయోగించుకోండి. మీ ఫ్రెండ్స్ ఏమైనా ఉంటే వాళ్ళకు కూడా రీచ్ అయ్యే విధంగా షేర్ చేయండి. అండ్ నేను ఎందుకు మళ్ళీ ఈ ఆఫర్ ఇచ్చినానంటే రీసెంట్ గా థౌసండ్ కాపీస్ మనం ఫైవ్ హండ్రెడ్ ప్లస్ ఆర్డర్స్ ఎవరైతే అయిపోతే వాళ్ళకి ఆఫర్ అనేది ఉండదని చెప్పాను కదా. అండ్ మీరు కూడా ఒకవేళ కావాలనుకుంటే రిమైనింగ్ మీరు బుక్ ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పే చేశారు కదా, వాళ్ళు కూడా ఒకవేళ మీకు ఈ ఆఫర్ కావాలనుకుంటే రిమైనింగ్ ఎక్స్ట్రాగా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అదే సేమ్ నెంబర్కి పే చేసుకొని మీరు కోర్స్ అయితే యాక్సెస్ అయితే తీసుకోవచ్చు. మీకు కూడా ఇబ్బంది ఏం లేదు, ఎగ్జామ్షన్ ఏం లేదు. అండ్ కొద్దిమంది అడుగుతున్నారు సార్ బుక్ నాకు ఇంకా డిలే అయింది అని చెప్పేసి.
ఏపీలో కొద్దిగా దగ్గర వర్షాలు రావడం ద్వారా మీ దగ్గర ఉన్నటువంటి పోస్ట్ మ్యాన్ అనే అతను కొంచెం డిలే చేస్తే తప్ప మీకు లేట్ గా వస్తుంది. అండ్ కొన్ని విలేజెస్ లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో మీకు కాస్త డిలే అవుతుంది. నేను కూడా ఇక్కడ పోస్ట్ ఆఫీస్ దగ్గర ఇచ్చేటప్పుడు కూడా నాకు కూడా చాలా సఫర్ అయిపోయింది. ఒకేసారి బల్క్ ఆర్డర్ వచ్చేసరికి నేను కూడా నాకు చాలా పర్ డే వచ్చేసి సిక్స్టీ సెవెంటీ ఆర్డర్స్ వచ్చేసరికి ప్యాకింగ్ చేయడానికి కానీ అక్కడ ఇవ్వడానికి కానీ పోస్ట్ ఆఫీస్ లో వాళ్ళకి కూడా టైపింగ్ చేసి తీసుకోవాలన్నా కానీ వాళ్ళు కూడా చికాకు పడ్డారు అన్నట్టు. చాలా టూ త్రీ పోస్ట్ ఆఫీస్ లో ఇచ్చాను. ప్లస్ ఇంకా కొన్ని ప్రైవేట్ పార్ట్నర్ ఏదైతే మన కొరియర్ వాళ్ళతో మనం కొలాబరేట్ అయిపోయినాం, వాళ్ళతో కూడా మనము డెలివరీ పార్ట్నర్ తోటి కూడా మనం కొలాబరేట్ అయినాం కదా, వాళ్ళతో కూడా నేను చేపించడం జరిగింది. అలా చాలా చాలా కష్టంగా అప్పటికి సిక్స్ హండ్రెడ్ కాపీస్ మనం సేల్ చేయడం జరిగింది అన్నట్టు. రిమైనింగ్ మళ్ళీ థౌసండ్ కాపీస్ ఆర్డర్ ఇచ్చినాం కాబట్టి ఇవన్నీ కూడా త్వరగా సేల్ అయిపోయి ఎక్కువ మందికి రీచ్ అవ్వాలి. ఇప్పటి నుంచి మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలనే ఉద్దేశంతో కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఈ యొక్క కాంబో ప్యాక్ ఇస్తున్నాను. ఈ యొక్క ఆఫర్ను ఉపయోగించుకోండి. ఎన్నో ఖర్చు పెడుతుంటాం మనం చదవడానికి, చదువు కోసం మీరు ఎక్కడెక్కడ బయట ఇప్పుడు ఈవెన్ మనదైనా కానీ ఇక్కడ వేలకు వేలు ఖర్చు పెట్టకుండా మీ ఇంటి దగ్గర ఉండి మీరు యొక్క ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసుకోవచ్చు. చాలా మందికి చాలా పనులు ఉంటాయి. మీరు ఇప్పటి నుంచే మీ ఇంటి దగ్గర ఉండి చదవండి. ఇంకా లేదు ఇంకా నోటిఫికేషన్ వచ్చింది నాకు భయం అవుతుంది అంటే అప్పుడు ఆఫ్లైన్ కోచింగ్ సెంటర్ దగ్గర అప్పుడు దగ్గర ఉండి నేర్పించినట్టే నేర్పిస్తాను అన్నట్టు. ఓకేనా, ఇది గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క బుక్ my place classes రెండింటికి ఈ ఆఫర్ అనేది కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. మీకు కావాలనుకుంటే seven six seven four nine two double four one six నెంబర్కి కాల్ చేసి ప్రతి డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చు. ఏమైనా డౌట్స్ ఉంటే కాంటాక్ట్ అవ్వండి. Thank you friends, thank for watching, all the best. And ఇంకో విషయం, ఒక ఓన్లీ బుక్కే కావాలనుకుంటే మాత్రం ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఉంది, ఫ్రీ డెలివరీ. ఇది కూడా ఓన్లీ క్లాసెస్ కావాలంటే త్రీ మంత్స్ కి థౌసండ్ రూపీస్ ఉంటుంది, సిక్స్ మంత్స్ కి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంటుంది. కాంబో ప్యాక్ అంటేనే అది మనకి థౌసండ్ రూపీస్ లో వచ్చేస్తుంది. ఓకేనా, అది గుర్తుపెట్టుకోండి. Okay, anyway thank you friends, thank for watching, all the best and Jai Hind.